నమస్తే, welcome to Telangana public TV. ఇంకా telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఒక మూడ్ వచ్చింది, ఎలక్షన్ మూడ్ వచ్చింది మళ్ళీ. ఇక ఎందుకంటే Seethakka ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చింది ఏమనంటే, త్వరలో ఈ వారం లోపల ఎన్నికల కోడ్ వస్తుంది, ఈ నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పి ఒక బాంబు పేల్చింది. వాస్తవంగా చెప్పాలంటే అది ఇక్కడ రైతులు కానీ సామాన్య ప్రజలు కానీ ఆలోచన చేస్తున్న విషయం ఏంటంటే, వీళ్ళు ఇంకా మాకు ఇస్తామని చెప్పిన 6 గ్యారంటీలు ఇయ్యని లేదు. ముఖ్యంగా యువకులు వెయిట్ చేస్తూ ఉన్నారు, యువ వికాసం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు యువకులు. ఇంకా మాకు యువ వికాసం రాలేదు, ఇంకా మాకు రైతు భరోసా రాలేదని చెప్పి ఒకవైపు రైతులు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు రాలేదు, ఇంకా రేషన్ కార్డులు ఇవ్వలేదని చెప్పి పేద ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ ఈ తరుణంలో వీళ్ళు అంటే ఇన్ని రోజులు ఇందిరమ్మ ఇండ్ల కోసం ముగ్గులేసింది, లేకపోతే యువ వికాసం కింద మీకు 50,000 నుంచి 1,00,000 రూపాయలు, 4 లక్షలు, 5 లక్షలు ఇస్తామని చెప్పింది మొత్తం రాజకీయం కోసమే, వీళ్ళ ఎలక్షన్ కోసం అనేది తేట తెల్లమైపోతున్నది ఇక్కడ చూసుకుంటే. ఇంకా ఎన్నికల తర్వాతనే ఈ రాజీవ్ యువ వికాసం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇవన్నీ ఇప్పట్లో లేవు. ఎలక్షన్ తర్వాతనే ఇవన్నీ ఇస్తారు, ఇచ్చకం కూడా అప్పుడే అవుతుంది అని చెప్పి ఒక వార్త సంచలనంగా వైరల్ అవుతూ ఉంది. ఇంకా ప్రజలు మొత్తం ఆలోచన చేస్తూ ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీకి, ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఏమని ఓటేయాలి, నిజంగా ఇప్పుడు మా పార్టీకి ఓటేయండి అని చెప్పి అడిగే పరిస్థితి రేవంత్ రెడ్డికి ఉందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉందా? ఇప్పుడు మా పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి తప్పకుండా అని చెప్పి ఏ మొహం పెట్టుకొని ఓటు అడుగుతారు? మళ్ళీ వానాకాలం సీజన్ మళ్ళీ ఏది నాట్లేసే టైం వచ్చింది, అయినా కూడా రైతు భరోసా రాలేదు. ఇంకా ఏది త్వరలో ఏది ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని చెప్పి స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నారు ప్రభుత్వం నుంచి. కానీ ఇప్పటివరకు వీళ్ళు ఇస్తామని చెప్పిన కనీసం రైతు భరోసా అన్న వేయాలి కదా. సో రైతు భరోసా లేదు, ఏది లేదు. ఈ రాజీవ్ వికాసం అయితే పక్కలేదు, ఇంకా ఎన్నికల తర్వాత ఇస్తామని చెప్పి కొంతమంది కాంగ్రెస్ నాయకులు, స్థానికంగా ఉన్న లీడర్లు చెప్తా ఉన్నారు. ఇంకా అదేవిధంగా ఈ ఎన్నికల ప్రచారంలో అంటే స్థానిక ఎన్నికలు పూర్తి చేయాలంటే ఏదో ఒకటి ఉండాలి కదా, అందుకే ముగ్గులు వేసారు. ఏది ఇందిరమ్మ ఇండ్లకు ఇంకా ముగ్గులు వేసింది. ఎన్నికలు కాగానే కోడ్ వచ్చింది, ఏది కోర్టు నుంచి వచ్చిందో దేని నుంచి ఏదో ఒక సాకు చెప్తారు. ఇక చెప్పిన తర్వాత ఇక తప్పకుండా ఎలక్షన్ తర్వాతనే ఇవన్నీ ఇచ్చకమవుతుంది. కాబట్టి ఈ ముగ్గులు వేసిన వాళ్ళకి తప్పకుండా ఇండ్లు వస్తాయి. తర్వాత ఎలక్షన్ తర్వాత రెండో విడతలో మిగతా వారు ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి కూడా తప్పకుండా వస్తుంది. ఈ ఎలక్షన్లో మాకు సపోర్ట్ చేయండి అని చెప్పి వీళ్ళు అడిగేటట్లుగా కనిపిస్తూ ఉన్నది. మొత్తం మీద ప్రజలను మళ్ళీ ఒకసారి ఏది మభ్యపెట్టి మళ్ళీ ఓట్లు వేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పి ప్రజలు గుసగుసలాడుతూ ఉన్నారు. అదేవిధంగా కనీసం ఏది కొత్త రేషన్ కార్డులు ఇస్తాం మేము, సన్న బియ్యం ఇస్తాం, ఇంకా పేదల కండ్లలో ఆనందం చూస్తాం, పేదలు పస్తులు ఉండాలన్నా ఆ దొడ్డు బియ్యం ఎన్ని దినాలు తింటారా అని చెప్పి ఇక కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి చెప్పిన ప్రభుత్వం ఇప్పటివరకు కూడా కొత్త రేషన్ కార్డులు ఎంపిక ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. అదేవిధంగా ఇక పింఛన్లు ఎన్నికల నేపథ్యంలో వచ్చే 2 నెలల మొదటి తారీఖునే పింఛన్లు ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉన్నదంటే, ఇంకా ఎందుకంటే ఎక్కువ పింఛన్లు మొత్తం పింఛన్లు వచ్చేటోళ్ళు ఓట్లు వేస్తేనన్నా మా ప్రభుత్వంలో మళ్ళీ ఏది ఈ స్థానిక ఎలక్షన్లు పెడితే మళ్ళీ మా ప్రభుత్వంలో కొన్ని స్థానాలను వస్తాయి. ఎందుకంటే అధికారంలో ఉన్నాం, ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా ఏది ఎక్కడ కూడా గెలవలేని పరిస్థితి ఉందని చెప్పి వీళ్ళు ఒక క్లియరెన్స్కి వచ్చిన పరిస్థితి. అదేవిధంగా ఇక Seethakka అయితే ఈ వారం రోజుల లోపల ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందన్న విషయాన్ని హైలైట్ చేస్తూ ఉన్నాయి కొన్ని ప్రధాన వార్తా ఛానళ్ళు. ఇక దానికి సంబంధించిన వార్త అయితే ఒకసారి ఈరోజు ముఖ్యమైన వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. ఇంకా జూలైలో సర్పంచ్ ఎన్నికలు త్వరలోనే నోటిఫికేషన్ వస్తుందని చెప్పి సో ఒక వార్త చూస్తూ ఉన్నాం. ఏ కొత్త పాత కేడర్ కలిసి పనిచేయాలి, అన్నీ ఏది కొత్త పాత కేడర్ అన్ని ఏది అన్ని జీపీల్లో కాంగ్రెస్ సత్తా చూపాలని చెప్పి మంత్రి Seethakka చెప్తా ఉన్నది. ఇక కొత్త పాత కేడర్ అంతా కలిసి చేయాలి, ఎవరు కూడా <clears throat> భేదాలు లేకుండా ఏం లేకుండా పనిచేయాలి, భేదాలు అనేది పెట్టొద్దు, భేదాలు అనేది పెట్టుకోవద్దు మీరు అని చెప్పి చెప్తా ఉన్నది. ఇక ఎన్నికల నిర్వహణ విషయాన్ని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనతో భేటీ అయిన ఆయా జిల్లాల నేతలకు హింట్ ఇచ్చినట్లు తెలుస్తుంది. జూలైలో ఎన్నికలు నిర్వహించబోతున్నట్లు, అందుకు సిద్ధంగా ఉండాలని సూచించినట్లు ప్రచారం జరుగుతుంది. అందుకు అనుగుణంగా గత వారం నుంచి రాష్ట్ర మంత్రులు సైతం స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయంపై ఫోకస్ పెట్టారు. ఇంకా దానికి సంబంధించి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఆల్రెడీ లోకల్ ఎలక్షన్ల కోసమే ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసం ముగ్గులు కావచ్చు, ఈ రాజీవ్ వికాసం పేరు మీద ఇస్తాం, ఇంకా మేము ఇక మొత్తం చెక్కులు రేపు పొద్దుగాల వస్తున్నాయి అన్నట్టుగా జూన్ 2 తారీఖునే వచ్చే ఇంకా రాష్ట్ర అవతరణ దినోత్సవం ఇట్లా రేవంత్ రెడ్డి జెండా ఎగిరేయంగానే ఫస్ట్ వచ్చేది ఈ రాజీవ్ వికాసం పేరు కింద ఇచ్చే ఈ చెక్కులే ఇస్తామన్నట్లుగా ఏది ఒక ఫోజ్ కొట్టింది ప్రభుత్వం. కానీ లాస్ట్కి వస్తే యువకుల్ని కూడా, అంటే చదువుకున్న యువకుల్ని కూడా కొంతవరకు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుందని చెప్పొచ్చు. సో మొత్తం మీద ఇట్లా అవుతుంది. ఇక 148 దరఖాస్తులు, ఏది 2 అప్లికేషన్లు వేస్తే లక్కీ బార్ అంట, లక్కీగా బార్ అంట. నల్గొండ, హైదరాబాద్ వాళ్ళకే ఎక్కువ. రాష్ట్ర వ్యాప్తంగా 28 షాపులకు లాటరీ, ఎక్సైజ్ శాఖకు 36.68 కోట్ల ఆదాయం. ఇంకా దాదాపు 148 దరఖాస్తులు వస్తే ఆ డ్రాలో ఒకటే బార్ ఉందంటే దానికి సంబంధించిన వార్తను దిశాపత్రిక హైలైట్ చేసింది. ఇక ఇంకా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డికి BRS party working president KTR ఒక సవాల్ చేసిండ్రు. ఏమనంటే అది రేవంత్ రెడ్డి, మిస్టర్ రేవంత్ మీరు సిద్ధమైన లైట్ డిటెక్టర్కు వెళ్దాం, టెస్ట్కు వెళ్దాం, ఇద్దరిపై ఏసీబీ విచారణ జరుపుతోంది. సీఎంకు కేటీఆర్ సవాల్ చేసిండంటే మిస్టర్ రేవంత్ రెడ్డి మన ఇద్దరిపైన ఏసీబీ విచారణ జరుపుతుంది, ఇద్దరం లై డిటెక్టర్కు టెస్ట్కు వెళ్దాం, దీనికి మీరు సిద్ధమేనా అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ చేశారు. తాజాగా ఏసీబీ నోటీసులు జారీ చేయడంతో స్పందిస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టారు. ప్రభుత్వాన్ని నడపడం చేతకాక ప్రజల దృష్టిని మరలించేందుకు ఈ తరహా నాటకాలు ఆడుతున్నారని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రేవంత్ రెడ్డి లాగా తాను తప్పించుకునే వ్యక్తిని కాదని, తప్పకుండా విచారణకు హాజరవుతానని, అధికారులకు సహకరిస్తానని ప్రకటించారు. రాష్ట్రం దివాలా తీసిందని ప్రతిరోజు మాట్లాడుతూ రాష్ట్ర పరువును తీయొద్దని, ప్రజాధనం వృధా చేయొద్దని, చేతకాకపోతే దిగిపోవాలని చెప్పి కేటీఆర్ పేర్కొన్నారు. కాగా ఫార్ములా ఈ రేస్ కేసు ఈ కేసులో కేటీఆర్కు ఏసీబీ మరోసారి నోటీసులు ఇచ్చింది. సోమవారం ఉదయం 10 గంటలకు విచారణకు రావాలని పేర్కొన్నదంట. ఇంకా ఈ విచారణలతోన వీటితోన కొంతవరకు ఈ జనాల మైండ్ని డైవర్ట్ చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ లేకపోతే అధికార పార్టీలు చేస్తున్నాయని చెప్పి కొంతవరకు చర్చ నడుస్తూ ఉంది. ఏంది పరిస్థితి? వాస్తవంగా కేటీఆర్కి మరి నిజంగా ఆయనకు శిక్ష పడుతుందా, లేకపోతే నిజంగా ఈ ఆరోపణలు ఏవైతున్నాయి ఈ ఆరోపణలు రుజువు అవుతాయా ఏందనేది వెయిట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక telangana రాష్ట్రంలో ఎట్లా ఉంది హాస్టల్ పరిస్థితి, హాస్టల్స్ పరిస్థితి ఎట్లా ఉంది అనేది ఆకలితో అలమటించాలా. హాస్టల్ మెస్ మూసివేతపై నిజాం కాలేజ్ విద్యార్థుల ఆందోళన తక్షణమే ప్రారంభించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. నిధుల కొరత కారణంగా తార్నాకలోని నిజాం కళాశాల విద్యార్థుల ఇంటర్నేషనల్ హాస్టల్ మెస్ను అధికారులు 2 రోజులుగా మూసేశారు. ఇది telangana రాష్ట్రంలో పరిస్థితి. ఇంకా ఈ వార్తను హైలైట్ చేసింది దిశ పత్రిక. అదేవిధంగా ఏది రాజాసింగ్కి సంబంధించిన ఒక రాజాసింగ్కు మరోసారి బెదిరింపు కాల్ చేస్తూ ఉన్నారంట. బాంబులతో దాడి చేసి చంపేస్తామని చెప్పి అగంతకులు రాజాసింగ్కి ఏది వార్నింగ్ ఇస్తున్నారంట. దానికి సంబంధించిన వార్త. ఇంకా మంగళ్ హాట్ పోలీస్ స్టేషన్లోని గోషామహల్ ఎమ్మెల్యే ఫిర్యాదు చేసినంట. 9 వేర్వేరు ఫోన్ నెంబర్లతో కాల్స్ వచ్చినట్లు వెల్లడించినంట. ఇక రాజాసింగ్ గత కొన్ని రోజుల నుంచి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. బీజేపీ పైన కావచ్చు, బీజేపీకి సంబంధించిన కొంతమంది నాయకుల పైన దొంగలందరూ ఒకటైనరు, దమ్ముంటే నన్ను ఏది సస్పెండ్ చేయండి అని చెప్పి కూడా గతంలో ఈయన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో బెదిరింపు కాల్స్ వచ్చినట్లు చెప్తున్నారు. దానికి సంబంధించిన వార్త. ఇక ఇంకో ముఖ్యమైన వార్త ఏది, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కొంతమంది కార్యకర్తలు పనిచేసే వాళ్ళకు ఇది కొంతవరకు ఊరట కలిగిస్తుంది. వార్త చూసానా మూచిపోవాలని చెప్పి ఇక ఈ వార్త. ఇక కష్టపడే వారికే పదవులంట, వచ్చే ఎన్నికల్లో అన్ని జీపీలు గెలుచుకోవాలని చెప్పి కార్యకర్తలకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఎందుకోసము మీ శాఖలో వచ్చి కనీసం ఏది మీ శాఖలో కనీసం ఈ వ్యవసాయ శాఖనే కదా, కనీసం రైతులు సంతోషంగా ఉన్నారా లేకపోతే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు సంతోషంగా ఉన్నారో ఒకసారి చూసుకోవాలి. ఇక విజయ డైరీలో భారీ పేలుడు. హైదరాబాద్ పరిధి లాలాపేటలోని విజయ డైరీలో భారీ పేలుడు సంభవించగా నలుగురు కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. బాదం మిల్క్ తయారు చేసే యంత్రం ఒక్కసారిగా పేలడంతో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. ఇక విజయ డైరీలో బాదం మిల్క్కు సంబంధించిన యంత్రం పేలిపోవడంతో నలుగురు మంది కార్మికులు కొంతవరకు గాయపడ్డారంటే దానికి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది. అదేవిధంగా ఇక ముఖ్యమైన వార్తలు అయితే ఏం కనిపిస్తలేవు. ఇక అడవిలో వదిలేస్తే తిరిగి వచ్చేసిందంటే 5 రోజులు 70 కిలోమీటర్లు దాటించిన శునకం కన్నీళ్ళు పెట్టుకున్న యజమాని కుటుంబం. వాస్తవంగా అంటే కొంతవరకు విశ్వాసం కలిగిన జంతువులు ఏమైనా అంటే కుక్కలే అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం విశ్వసించి ఓట్లు వేసిన నాయకులు కూడా అప్పుడప్పుడు మనకు మోసం చేస్తుంటారు, కానీ కుక్కలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సో అట్లా జరగకుండా చూస్తాయనేది దానికి నిదర్శనంగా చెప్పొచ్చు. ఇక ఇవి ఇవాల్టి వార్తలు. ఇక సో కేటీఆర్కు ఏసీబీ నోటీసులు ఇచ్చింది, దానికి సంబంధించిన వార్త. కేటీఆర్కు మరోసారి ఏసీబీ నోటీసులు, ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో జారీ. ఇక ఈ నెల 16న విచారణకు రావాలని చెప్పి సూచన చేసిందంట. ఇక రెండోసారి నోటీసులకు స్పందించకపోవడంతో తాజాగా ఓవైపు కాళేశ్వరం, మరోవైపు ఈ కార్ రేస్ కేసు బీఆర్ఎస్ను టెన్షన్ పెట్టిస్తున్న విచారణలు. వాస్తవంగా చెప్పాలంటే ఈ ప్రజల మైండ్ని డైవర్ట్ చేసే పనుల ఈ కాంగ్రెస్ పార్టీ బీజేపీలు ఉన్నాయని చెప్పి కొంతవరకు అర్థమవుతా ఉన్నది. సో ఏదైనా ఉంటే డైరెక్ట్ ఇది చేసుకోవాలి, కానీ ప్రతిసారి కొన్ని ఛానల్స్ కొన్ని పేపర్లు ఏం చేస్తూ ఉన్నాయంటే అనవసరమైన ఈ విషయాలను హైలైట్ చేసి ప్రజల మైండ్ని ఇటువైపు మరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా బ్లాక్ బాక్స్తో కీలక విషయాలు, భవన శిథిలాల్లో గుర్తించిన అధికారులు విశ్లేషిస్తే ప్రమాద కారణాలు తెలిసే ఛాన్స్ ఉందని చెప్పి ఫ్లైట్ క్రాష్ ఘటన విచారణలో కీలక పురోగతి అంటే అహ్మదాబాద్ ఎయిర్ ఇండియాకి సంబంధించిన విమాన ప్రమాదం ఘటనకు సంబంధించిన అంశాన్ని హైలైట్ చేసింది. ఇంకా అదేవిధంగా ఇక సంక్షేమం అభివృద్ధి జోడెడ్ల పరుగంట, ఆర్థిక సమస్యలను కొత్త పథకాలు అమలు చేస్తున్నాం, రాబోయే ఎన్నికల్లోనూ కాంగ్రెస్ను ఆదరించాలని చెప్పి పెద్దపల్లి జిల్లాలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించుకుంటూ చెప్తా ఉన్నాడు. ఇక ఈ telangana ప్రజలకే వదిలేస్తున్నాం, ప్రజలు చూసుకుంటూ ఉన్నారు ఏంది పరిస్థితి అనేది. ఇక ప్లేన్ క్రాష్ అయినా చెక్కు చెదరని భగవద్గీత సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవుతూ ఉందంట. భక్తులు కూడా బతికి ఉంటే బాగుండేదంటున్న నెటిజన్లు. ఇక భగవద్గీత అంత పెద్ద ఎత్తున మంటలు వచ్చినా కూడా కాలిపోలేదంట, దానికి సంబంధించిన వార్త. ఇక ఇక్రిసాట్ స్కూల్లో మార్క్ శంకర్ స్వయంగా వచ్చి నేర్పించిన పవన్ కళ్యాణ్. ఇంకా సంగారెడ్డి బ్యూరో ఏది ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన కుమారుడు మార్క్ శంకర్ను సంగారెడ్డి జిల్లా పటాన్చెరులోని ఇక్రిసాట్ స్కూల్లో చేర్పించారు. ఇవాళ ఆయన స్వయంగా పాఠశాలకు వచ్చి కుమారుడికి అడ్మిషన్ తీసుకున్నారంట. ఇటీవల సింగపూర్ పాఠశాలలో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ గాయపడిన విషయం తెలిసింది. ఈ ఘటనలో కొడుకుని పవన్ కళ్యాణ్ హైదరాబాద్కు తీసుకొచ్చి వాళ్ళ పాఠశాలలో చేర్పించారంట. ఇంకా దానికి సంబంధించిన వార్త. ఇంకా ఎంఐఎం ఎమ్మెల్యేలకు చేదు అనుభవం, నాలా సమస్యలు పట్టించుకోలేదు తిరగబడ్డ స్థానికులు. నాంపల్లి ఎమ్మెల్యే జాఫర్ హుస్సేన్ను నిలదీసిన ప్రజలు, సోషల్ మీడియాలో వీడియో వైరల్. ఇంకా నగరంలో భారీ వర్షం పడుతూ ఉంది. హైదరాబాద్ బీ అలర్ట్ ఉండాలి, హైదరాబాద్కు రెడ్ అలర్ట్ జారీ చేసిందంట వాతావరణ శాఖ. ఇంకా రాష్ట్రంలో 5 రోజులు వర్షాలు పడే ఛాన్స్ ఉంది, దానికి సంబంధించిన వార్తను హైలైట్ చేశారు. ఇక CM Revanth Reddy CM Revanth quash petition 26కు వాయిదా, ఇరు వర్గాల వాదనల అనంతరం కొట్టేసిన కోర్టు. ఇంకా మొత్తం మీద హైకోర్టులో సీఎం రేవంత్ రెడ్డి దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ విచారణ జరుగుతుంది. శేర్లింగంపల్లి పరిధిలోని గోపన్పల్లిలో భూ వివాదానికి సంబంధించిన వ్యవహారంలో ఆయన క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై ధర్మాసనం శుక్రవారం విచారణ చేపట్టింది. ఇంకా లాస్ట్ టైం భూ వివాదంలో రేవంత్ కూడా ఇరుక్కున్నారు కదా, దానికి సంబంధించిన వార్త. సో దిశ 1 PM news చూస్తే ఎవరైతే ఒకే ఒక్క వ్యక్తి ఈ అహ్మదాబాద్కు సంబంధించిన విమాన ప్రమాదంలో బతికి బట్ట కట్టిండో ఆయనతోన ఈరోజు ఏది విశ్వాస్ కుమార్ రమేష్తోన ఈరోజు మోదీ, మన ప్రధాని మోదీ ఆయన హాస్పిటల్లో కలిసి మాట్లాడిండి, ఏం జరిగింది, ఎట్లా బయటపడ్డావు నువ్వు ఒక్కడో అనే విషయం పైన అడిగి తెలుసుకున్న పరిస్థితి. వాస్తవంగా చెప్పాలంటే దాదాపు 200-300 మంది చనిపోయిన తర్వాత కూడా ఒకే ఒక్కడు బయట ఏది బతికిండు, ఆ బతికిన ఆయన ఇక ఈ విశ్వాస్ కుమార్ అన్నట్టు ఆయన బతికిండు. ఇక ఎట్లా ఏంది పరిస్థితి అనేది అడుగుతూ ఉన్నాడు మోదీ. ఇక నేను విమానంలోంచి దూకలేదు, మంటలకు శిథిలాలు అడ్డుపడడం వల్లే బతికిపోయినా అని చెప్పి వెల్లడించిన విశ్వాస్ కుమార్ రమేష్ ఇక ప్రధాని మోదీ పరామర్శించారు. ప్రస్తుతం రమేష్ అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా గుజరాత్లో ఉన్న తన కుటుంబాన్ని కలిసేందుకు బ్రిటన్ నుంచి ఇండియాకు వచ్చిన తిరిగి వెళ్తున్న క్రమంలో ప్రమాదం జరిగిందంట. కాగా ఇవాళ ఉదయం ప్రధాని మోదీ ఘటనా స్థలాన్ని పరిశీలించేందుకు ఢిల్లీ నుంచి నేరుగా మేఘానీ నగర్ ఏది గోడసర్ క్యాంప్ ప్రాంతానికి వెళ్ళారు. అనంతరం అధికారులతో యాక్సిడెంట్ జరిగిన తీరుపై ఆరాధించారు. ఇంకా తర్వాత విశ్వాస్ కుమార్ని కలిసారు. ఇక దానికి సంబంధించిన వార్త. మొత్తం 265 మంది మృతి చెందగా ప్రమాదంలో మొత్తం ఇప్పటి వరకు 265 మంది చనిపోగా చాలామంది క్షతగాత్రులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. విమానంలో మొత్తం 241 మంది చనిపోయారు. రమేష్ విశ్వాస్ ఒక్కరి ప్రాణాలతో బయటపడ్డారు. ఈ ఘటనలతో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా మృతి చెందారు. అదేవిధంగా విజయ్ రూపానికి సంబంధించిన బైక్ నెంబర్ కూడా ఇది 1206 అనే నంబర్తో ఉన్నదంటే ఈయన కూడా సేమ్ 12వ తారీఖు 6వ నెల చనిపోయిండు. ఇంకా అంతా ఆయన బైక్ నెంబర్ కానీ మాజీ సీఎంకి సంబంధించిన కార్ నెంబర్లు కానీ 1206తోన ఉండేనంట మొత్తం. ఈ సోషల్ మీడియాలో ఇది కూడా వైరల్ అవుతూ ఉంది. ఒకసారి మనం దానికి సంబంధించింది ఒకసారి చూసుకోవచ్చు. సో దీంట్లో లేదనుకుంటా. ఇంకో మళ్ళీ ఇంకో అప్డేట్ వచ్చింది. ఏది సర్పంచ్ ఎన్నికలు నోటిఫికేషన్ ఇప్పుడే కాదు, మాట మార్చిన సిద్ధంగా. మొదటగా ఈరోజు జరిగిన మహబూబాబాద్ జిల్లా కాంగ్రెస్ కార్యకర్తల అంతర్గత సమావేశంలో వారం రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వస్తుందని చెప్పిన సీతక్క, అయితే ఆమె వ్యాఖ్యలు వైరల్ కావడంతో యూటర్న్ తీసుకుంది సీఎం ఏది సీతక్క. వారం 10 రోజుల్లో పంచాయతీ ఎన్నికలపై ఒక క్లారిటీ వస్తుందని మాత్రమే మంత్రి చెప్పారని, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా పార్టీ శ్రేణులంతా సిద్ధంగా ఉండాలని చెప్పి వివరణ ఇచ్చారట. ఇంకా మొత్తం మీద ఎందుకంటే ఇంకా 6 గ్యారెంటీలు పూర్తి కాలేదు. ముఖ్యంగా రైతు భరోసా, యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ఇవన్నీ మెడకు చుట్టుకుంటాయి ఇప్పుడు ఎలక్షన్స్ పోతే. సో అట్లా ఉంది పరిస్థితి. ఇక మొత్తం మీద 265 మంది చనిపోతే కేవలం ఒకే ఒక్కడు ఆ విశ్వాస్ కుమార్ అయినా బతికిండు. దానికి సంబంధించిన వార్త. ఇక ఇది ఊహకందని పెను విషాదం, బాధిత కుటుంబాల బాధ భరించలేనిది. విమాన ప్రమాద స్థలాన్ని <clears throat> పరిశీలించిన మోదీ, ఆసుపత్రిలో క్షతగాత్రులకు ప్రధాని పరామర్శ, అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో అధికారులతో సమీక్ష. ఇక ఏదైతే అక్కడ ప్రమాదం జరిగిన స్థలంలో మోదీ అక్కడికి వెళ్ళి సమీక్షిస్తున్న పరిస్థితి, దానికి సంబంధించిన వార్త. ఇక ట్రాఫిక్ జామ్తో బతికిపోయిందంట.
ఎవరు యొక్క 10 నిమిషాలు ఆలస్యంగా ఎయిర్పోర్ట్కు అప్పటికే టేకాఫ్ అయి పేలిపోయిన విమానం తలుచుకుంటే వణికి పుడుతుంది అని చెప్పి భూమి చౌహాన్ చెప్తా ఉన్నది. ఏమి ఒక 10 నిమిషాలు ట్రాఫిక్ జామ్ ఇవన్నీ కాపాడిందంటే దానికి సంబంధించిన వార్త. ఇక కాంగ్రెస్ ఉన్నన్ని రోజులు ఇంతే, ఈ ప్రభుత్వంలో ఓ వర్గం పైనే కేసులు, బీజేపీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి చెప్తా ఉన్నాడు. ఇక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఒకే వర్గం పైన కేసులు అంటే ఇక దళితులపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తా ఉన్నదని చెప్పి ఒక రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇంకో రెడ్డి పైన మరో రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇక దానికి సంబంధించిన వార్త. ఇక అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి కారణాలు ఏంటి? డ్రీమ్ లైన్ లోపలే కొంప ముంచాయ, బోయింగ్ ఇంజనీరింగ్ చెప్పిన మోడల్ నిజమయ్యా అని చెప్పి ఎయిర్ క్రాఫ్ట్పై స్పెషల్ పేజీలు మీకోసం అని చెప్పి దిశ పత్రికలో హైలైట్ చేస్తే, అదేవిధంగా ఇక విమానాల దారి మళ్లింపు, పలు ఫ్లైట్లు తిరిగి వెనక్కి పోయినా అంటే ఎయిర్ ఇండియా కీలక నిర్ణయం తీసుకుందంట. ఇరాన్ గగనతలం మూసివేత నేపథ్యంలో చాలా విమానాలు ఇరాన్ ఇజ్రాయెల్కి సంబంధించిన యుద్ధం నడుస్తూ ఉంది కదా, దానికి సంబంధించిన వార్త హైలైట్ చేసింది. ఇక ఇరాన్పై ఇజ్రాయెల్ వైమానిక దాడులు, ఐఆర్జీసీ జనరల్ హుస్సేని సలామీ మృతి, ఇద్దరు అణు శాస్త్రవేత్తలు సైతం అంట. ఇంకా మొత్తం మీద ఇంకా ఇరాన్ ఇజ్రాయెల్ అయితే యుద్ధం చేస్తూ ఉన్నాయి. ఇక మరి ఆ యుద్ధం వల్ల ఆ యొక్క దేశ ప్రజలు కావచ్చు, అక్కడ ఉన్న ఆర్థిక వ్యవస్థ కావచ్చు, పెద్ద ఎత్తున నష్టపోయే అవకాశం ఉంటుంది. సో దానికి సంబంధించిన వార్త. ఇక నాన్న ఉద్యోగం మానేసి వచ్చి నిన్ను చూసుకుంటా అని చెప్పి 3 రోజుల క్రితం తండ్రితో చెప్పినంట కెప్టెన్ సుమిత్. ఇంతలో కొడుకు మృతితో తండ్రి కన్నీరు మున్నీరవుతున్నారని చెప్పి దానికి సంబంధించిన వార్త. ఇక ఎయిర్ ఇండియా విమానానికి బాంబు బెదిరింపు, ఏది ఫుకెట్ నుంచి ఢిల్లీ బయలుదేరిన విమానం AI 379 ఫ్లైట్లో బాంబు ఉందంటూ ఆగంతకులు కాల్ చేసినంటే థాయిలాండ్ ఎయిర్పోర్ట్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయిందట. ఇంకా దానికి సంబంధించిన వార్త. ఇక ఆర్మీ హెలికాప్టర్లో సాంకేతిక లోపం, పఠాన్కోట్లో అత్యవసర ల్యాండింగ్, సీఎంతో మాదిగ ఎమ్మెల్యేల భేటీ, ఈ కేబినెట్లో చోటు కల్పించడంపై కృతజ్ఞతలు. ఇంకా మొత్తం మీద ఇంకా మనలో తెలుసు కదా, ఇంకా మన ఓట్లతో వాళ్ళు గెలిచి వాళ్ళు ఎట్లా సీఎం అయినరు, వాళ్ళు ఎట్లా మంత్రులు అవుతున్నారు, మనం ఎందుకు కామని ఆలోచన చేయరు. ఒక్కసారి చిన్న అవకాశం మనకి ఏంగానే ఇంకా సంకలు గుద్దుకుంటూ ఇంకా అయిపోయి ఇంకా మేము గెలిచినాం, ఇంకా మాకు ఇంతకన్నా ఇక పెద్ద సన్మానం లేదు, లేకపోతే పెద్ద కీర్తి కాదు, మాకు పెద్ద కిరీటం పెట్టినట్ల ఈ అవకాశం ఇంకా గొప్ప అవకాశం, అదేదో అంతరిక్షం నుంచి వస్తుంది అన్నట్ల ఊహలకు పోయి ఇంకా ఎస్సీ ఎస్టీ బీసీలు ఏం చేస్తారంటే దొరల కాళ్ళ మీద పడడం, ఇక వాళ్ళ కాళ్ళు ఒత్తడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వాళ్ళకి దండాలు పెట్టడం, వాళ్ళకు పాలాభిషేకాలు, వాళ్ళకు ఏది సన్మానాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఇక వాస్తవానికి ఏంటంటే ఇక్కడ 90% మన ఓట్లే ఉన్నాయి. మన ఓట్లతో గెలిచి వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారు. ఒక 10-15 శాఖలు ఏళ్ల తరబడి వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. మనకేమో అవకాశాలు ఇయ్యరు, వాటిపైన ఎవరు ప్రశ్నించారు. కానీ ఒక్క మంత్రి పదవి ఇస్తే, లేకపోతే 2 మంత్రి పదవులు ఇస్తే ఇంకా ఎమ్మెల్యేలు అందరూ పోయి, ఆ వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ పోయి దొర కాళ్ళ కాడ కూర్చొని ఆయన కృతజ్ఞతలు, ఇక మీ మేలు మరవలేము, మా జాతి మొత్తం మీ ఏంటనే ఉంటుంది. ఇక అంతా ఇక లోకల్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఈ డ్రామా అంతా మొదలెడతారు ఇక. సో ఇది ఇవాళ వార్తలు. ఇక telangana రాష్ట్రంలో అయితే మరి ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందా లేదా తర్వాత విషయం, కానీ వస్తే మాత్రం తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి telangana రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు. ఇంకా అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా ఏర్పడింది, ఇంకా తప్పకుండా 5 ఏళ్ల పాటు ఏది ఇంకా 3 ఏళ్ల పాటు ఉండాల్సిన ప్రభుత్వం కాబట్టి ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చి ఇప్పటికైనా ఈ మోసపూరిత వ్యవహారాన్ని మానుకొని కొంతవరకు ప్రజలకు మేలు చేసే ధోరణిని కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ thank you. Subscribe Telangana public TV.